ఆరో కీర్తన ఎనిమిదో వచనం చదివితే దేవుని బిడ్డలుగా మనం ప్రేమించాల్సినవి ఏంటో బైబిల్లో రాయబడింది. Psalm twenty six and verse eight, దానిలో రాయబడిన మాట, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేనేం చేస్తున్నాను?
Jehovah నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దేవుని బిడ్డలుగా మనం ప్రేమించాల్సినవి ఏంటి అంటే, దేవా నీ నివాస మందిరాన్ని నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేనేం చేస్తున్నాను? ప్రేమిస్తున్నాను. ఈ కీర్తన రాసింది ఎవరు చెప్పండి? కీర్తన ఎవరు రాశారు? దావీదు గారు రాశారు. మరి తీరా చూస్తే దావీదు గారి సమయంలో దేవుని మందిరం అనేది నిర్మాణం అయిందా చెప్పండి? అయిందా? అవలేదు కదా. సొలొమోను గారు కదా అద్భుతమైన మందిరం కట్టింది. మరి అంతకుముందు దేవుని మందిరం లేదా అంటే ఉంది. దాన్ని ఎలా పిలిచేవారంటే, ఎక్కడైతే దేవుని ప్రజలు దేవుని ఆరాధించడానికి చేరి ఉన్నారో, ఎక్కడైతే ప్రత్యక్ష గుడారము వేయబడిందో ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ దేవునికి బలులు అర్పించడం కానీ, ఆరాధన చేయడం కానీ, వారు అనుకున్న మొక్కుబడులు చెల్లించే ఆ ప్రక్రియనంతా కూడా దేవుని మందిరంగా వారు భావించినప్పుడు దావీదు భక్తుడు అన్నాడు, ప్రభువా నీవు నివసించే మందిరం ఉంది చూసావా, నీ తేజో మహిమ కురిపించబడే స్థలాన్ని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఆ కారణాన్ని బట్టి ఆ సందర్భాల్లో దావీదు భక్తుడు దేవుని మందిరాన్ని గురించి, దేవుని ఆలయాన్ని గురించి చాలా చక్కగా రాసుకుంటూ వచ్చాడు. నీ ఇంటిని గురించిన ఆశ నన్ను ఏం చేస్తుంది? భక్షించేస్తుంది ప్రభు అన్నాడు. దేవుని ఇంటిని గురించిన ఆశ మనల్ని భక్షించాలి అంటే అది మనకు ప్రధానమైన కోరికగా, ప్రధానమైన మన ప్రేమను వ్యక్తం చేసే స్థలంగా దేవుని మందిరం ఉండాలనే దైవజనులు ఆశించారు. కోర కుమారులు కూడా తమ కీర్తన రాస్తున్నాడు, ప్రభువా జీవం గల నిన్ను దర్శించడానికి, నీ నివాస మందిరాన్ని చూడడానికి మా ప్రాణం ఏమైపోతుంది? సొమ్మసిల్లిపోతుంది. Sometimes we even faint to see the sanctuary, the tabernacle. నీ గుడారాన్ని, నీ నివాస మందిరాన్ని చూడడానికి మా ప్రాణములు ఏమైపోతున్నాయి? సొమ్మసిల్లిపోతున్నాయి అన్నాడు. మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళేమో చూడడానికి సొమ్మసిల్లిపోయారట, మనం చూస్తే సొమ్మసిల్లిపోతూ ఉంటాం కదా. దేవుని మందిరం కనబడగానే కొంతమంది ఎక్కడ లేని ఫెయింట్ అయిపోతుంటారు. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి రావాల్సి వస్తుందో లోపలికని. దేవుని మందిరం ఉండకూడని స్థలం అనుకుంటారు చాలామంది. పది గంటలకు ఆరాధన అంటే పదకొండున్నరకు వస్తూ ఉంటారు చాలామంది. దేవుని ప్రేమ, దేవుని మందిరాన్ని ప్రేమించే అనుభవం చాలామందిలో ఉండదు. ఏదో కారణాన్ని బట్టి, లేదా ఒక ఎమర్జెన్సీ పరిస్థితిని బట్టో ఆలస్యంగా ఒక ఆదివారం వచ్చారంటే పర్లేదు. నువ్వు అలవాటుగా ఇంకా ప్రతి ఆదివారం కూడా ఆలస్యంగా వస్తున్నావంటే నువ్వు ఎక్కడో సరి చేసుకోవాల్సిన ఒక చిన్న పరిస్థితి అయితే ఉంది ఖచ్చితంగా. When you honour the house of God, you should be here on time.
ఇక్కడ చేయబడుతున్న ప్రతి కార్యక్రమం కూడా నీ ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి కోసం, నువ్వు దేవుని దగ్గరగా రావడం కోసం. కాబట్టి ఆ కార్యక్రమాలను పాలు పంపులు పొందాలి. పాటలు ఏమన్నా తక్కువగా తీసి పాడేద్దామా? పాటలు ఎందుకులేండి, వాక్యం వరకే వద్దామని అంటే పాటలు పాడద్దా? దేవుని స్తుతించొద్దా? నువ్వు ఆరాధన చేయొద్దా? ప్రార్థనలో ఏకీభవించొద్దా? దేవుని కార్యాల్లో నువ్వు ముందుకు సాగిపోవద్దా? So everything is important when you come to the house of God. Love the house of God. దేవుని ఇంటిని ప్రేమించు వారంగా మనం ఉండాలి, దేవుని మందిరాన్ని ప్రేమించు వారంగా. చాలాసార్లు చెబుతున్నాను, మందిరం అంటే కేవలం భౌతిక సంబంధించిన కట్టడాలు మాత్రమే కాదు. దేవుని మందిరం అనగా దేవుని ప్రజల సమూహం, మనందరం కలిసి దేవుని ఆరాధించే ఆ గుంపు. ప్రభువా, నిన్ను ఆరాధించడానికి కార్పొరేట్గా మేమందరం కలిసి నిన్ను స్తుతించడానికి, మనందరం మన ఇళ్లల్లో దేవుని స్తుతిస్తున్నాం మంచిదే, మన ఇళ్లల్లో అందరం దేవునికి ప్రార్థన చేస్తున్నాం మంచిదే. But what about coming together as a church of God? దేవుని మందిరంగా మనందరం చేరి ఉన్నప్పుడు ఒకరినొకరు పురుకొల్పుకునే అనుభవం, ఒకరినొకరు ప్రోత్సహించుకునే అనుభవం, ఒకరు ఆరాధన చేస్తుండగా దేవుని స్తుతిస్తున్నట్టుగా మనం కూడా పురుకొల్పబడి దేవుని ఆరాధించే అనుభవాలు దేవుని మందిరంలో ఉంటాయి కనుక దైవజనుడు అన్నాడు, ప్రభువా నీ నివాస మందిరాన్ని నేను ఏం చేస్తున్నాను? ప్రేమిస్తున్నాను. సౌత్ కొరియాలో సోల్ అనే నగరం ఉంది. కొంతమంది దాన్ని షియోల్ అని పిలుస్తూ ఉంటారు. ఆ సోల్ అనే నగరంలో దైవజనులు, మనందరికీ తెలిసిన గొప్ప దైవజనులు పాల్ యాంగిచో గారు, ఆ తర్వాత ఆయన డేవిడ్ యాంగిచో అని పిలిచేవారు. ఆయన ఒక మందిరాన్ని ప్రారంభించారు. మూడు నెలల్లో చచ్చిపోతామని డాక్టర్ చెప్పాడు. ఎందుకంటే ఆయనకి ట్యూబర్క్యులోసిస్ వచ్చింది, టీబీ అనే వ్యాధి వచ్చి ఊపిరితిత్తుల సమస్య వచ్చినప్పుడు మూడు నెలల కన్నా ఎక్కువ బ్రతకమని దేవు ఆ డాక్టర్ చెబితే దేవుడు అతన్ని అద్భుత రీతిలో బ్రతికించి గొప్ప దైవజనునిగా ప్రభువు నిలబెట్టాడు. అంచెలంచెలుగా సంఘం అభివృద్ధి చెందడం ప్రారంభించింది. చాలామంది ఆ సంఘంలో చేరుతున్నారు. అలా వందల వేలు వేలు లక్షలైపోయారు. అయితే సోల్ అనే నగరంలో ఒక దూరంగా విసిరివేయబడిన ప్రాంతం, ఒక చిన్న ద్వీపం అనుకోండి. ఆ ప్రాంతాన్ని ఆయన కొంటున్నప్పుడు అందరూ అన్నారు, ఏంటండి మీరు ఎంత దూరం వెళ్ళిపోతున్నారు, ఈ ప్రాంతం ఏంటి అని చెప్పి చాలామంది ఆయన హేళన చేశారు. కానీ దేవుడు చెప్పాడు ఆ ప్రాంతానికి వెళ్ళమనని. ఆయన ఆ ప్రాంతాన్ని ప్రైమ్ ఏరియా అంతా కొని అక్కడ దేవుని మందిరం కట్టిన తర్వాత ఇప్పుడు అది సోల్ అనే నగరంలో చాలా ప్రామినెంట్ ప్లేస్ అయిపోయింది. అది అక్కడే దగ్గరలోనే పార్లమెంట్ ఉంటుందట, అక్కడే మినిస్టర్స్ క్యాబిన్స్ అన్నీ కూడా, క్యాబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా అక్కడే ఉంటారని నేను సౌత్ కొరియా వెళ్ళినప్పుడు తెలుసుకున్నాను. దేవుడు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, దేవుని సేవకుడు వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతాన్ని అంతా కూడా దేవుడు డెవలప్ చేశారు. అయితే ఆ మందిరాన్ని గురించి నేను విన్నప్పుడు అందులో ఒక అసిస్టెంట్ పాస్టర్గా పనిచేసే ఒక ఆయన, అసోసియేట్ పాస్టర్స్ ఉంటారు కొంతమంది ఆ సంఘాల్లో, పెద్ద సంఘాల్లో ప్రాముఖ్యంగా మెయిన్ పాస్టర్స్, ఆ తర్వాత వారికి సహకరించే దైవజనులు కొంతమంది ఉంటారు కదా. ఆయన సంఘంలో వెయ్యి మంది ఉంటారట పాస్టర్లు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాంగ్రిగేషన్ కాదు, పాస్టర్లు ఎంతమంది? వెయ్యి మంది. ఎందుకంటే అంత పెద్ద సంఘాన్ని నడిపించాలంటే అంతమంది సేవకులు అవసరం. వన్ థౌజండ్ అసోసియేట్ పాస్టర్స్ ఆ చర్చ్లో ఉండేవారు. అందులో ఒక ఆయన నన్ను కలుసుకుని చెప్పారు, ఆ పాస్టర్ గారు, మా సంఘంలో ఉన్న దేవుని బిడ్డలు దేవుని ఆరాధించడానికి ఎంత తృష్ణ ఉంటుందని కడుతున్నామంటే ఇందులో ఎంతమంది వస్తారో తెలియదు నాకు, ఎంతమంది మానేస్తారో తెలియదు. ఏమండి, రాజమండ్రిలో జాన్ వెస్లీ గారిది ఒకటేనండి సంఘం ఉంది, ఈ మిగతా సంఘాలు లేవా? పది పదకొండు పన్నెండు ఒంటి గంటకి వచ్చే సంఘాలు లేవా? నాలుగు గంటలకు వెళ్ళిపోయి అక్కడ ఏం చేస్తామండి? అందును బట్టి మేము చక్కగా సేద తీరి విశ్రాంతి తీసుకుని గురకపెట్టి నిద్రపోయిన తర్వాత అన్ని పనులు ముగించుకుని పదకొండున్నర పన్నెండున్నర ఒంటి గంటన్నరకి వెళ్ళి అరగంట ఉంటే చాలు మాకు ఆరాధన. వాక్యం కూడా ఎంతసేపు ఉండాలి? పావు గంట ఉండాలి. అది కూడా సహోదరి సహోదరులోరా అని మొదలెట్టాల. అలా మొదలుపెట్టి పావు గంటలో వాక్యం అయిపోతే అది మనకు కావాల్సిన సంఘం అండి. What is your interest to come to the house of God? దేవుని మందిరం రావడంలో మన యొక్క ఉద్దేశం ఏంటి? ఆ మందిరాన్ని మనం ప్రేమిస్తున్నామా? ప్రేమించకూడని వాటిని ప్రేమించి డ్రైన్ అవుట్ అయిపోతున్నాం మనం. ప్రేమించాల్సిన వాటిని ప్రేమించగలిగితే ఎంత ఆశీర్వాదం ఉంది. అందును బట్టి నీ తేజో మహిమ నిలిచే స్థలము నేను ఏం చేస్తున్నాను ప్రభువా? ప్రేమిస్తున్నాను. ఎంత గొప్ప చక్కని మాట. మన సంఘంలో కొంతమందిని బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తుంటాను. ఆదివారం వస్తే రెండు ఆరాధనలు, ఇంకా పెడితే మూడోది కూడా ఉండడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళు చూసినప్పుడల్లా ప్రభువుని మహింపరుస్తాం. కారణం ఏంటో తెలుసా? They have a zeal and passion to hear God's word and to worship our King of Kings and Lord of Lords. దేవుని కార్యాల పట్ల ఆసక్తి. ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు, లోకసమైన వాటిని ప్రేమిస్తారు. మనం అడుగుతున్నాం దేవుని, ప్రభువా ఎంతకాలం మమ్మల్ని సందేహపెడతావు, ఎంతకాలం అద్భుతాలు నిలుపు చేస్తావు, ఎంతకాలం మమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నావు అంటే దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంతకాలం చెప్పు వ్యర్థమైనటువంటి ప్రేమిస్తుంటావు, అబద్ధమైన వాటిని వెతుకుతూ ఉంటావు. నా మందిరాన్ని ప్రేమించే మనసు నీలో ఉందా? నా మహిమ నిలిచే స్థలమును ప్రేమించే మనసు నీలో ఉందా? This is what the Lord is asking.